హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. ఇవాళ మా రెసిపీ వచ్చి అయితే అండి మినప్పప్పు పచ్చడి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, అలాగే చింతపండు కూడా తీసుకున్నాను నేను. చూశారు కదా, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే ఇలా నానపెట్టుకొని ఉంచుకోవాలి మనము. ఈ రెసిపీ ఎలా తయారు చేద్దామో చూద్దామా. ముందుగానే మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మనకి పచ్చడికి సరిపడినంత అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే పెద్దగా ఏం పట్టదు మనకైతే. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది మనకి. మినప్పప్పు చూపించాను కదా, అదైతే వేసుకుంటున్నాను. మినప్పప్పు, ధనియాలు ధనియాలు మినప్పప్పు అనేది మంచిగా వేగుతాయి మనకి. అలాగే కొంచెం పచ్చెనగపప్పు వేసుకుంటున్నాను. ఇవి కాస్త దోరగా వేయించుకోవాలి మనము. మినప్పప్పు మనము దోషాలకి, ఇడ్లీకి, సున్నుండకి, మినపగ్యారకి కాక ఇలా పచ్చడి కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా బాగా ఇష్టపడతారు. మనకి ఆరోగ్యపరంగా అయితే చాలా మంచి రెసిపీ అని చెప్పొచ్చు ఇదైతే. మనము మనకి మోకాళ్ళ నొప్పులైనా, కొంచెం ఒంట్లో బలం తక్కువ ఉన్నా కూడా చాలా ఉపయోగపడుతుంది ఈ పచ్చడి అనేది. చాలా రుచిగా కూడా ఉంటుంది. చూసారుగా, మనకి చక్కగా చాలా ఫ్రై మంచిగా అయిపోయాయి మనకి. వేగుతూ ఉంటేనే మంచి స్మెల్ అనేది వస్తుంది. పచ్చడి అయితే చాలా బాగుంటుంది. నేనైతే బౌల్లోకి తీసుకుంటున్నాను, ఫ్రై అయిపోయాయి కాబట్టి చక్కగా మనకి. అదే ఆయిల్లో ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను, కాస్త జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు అనేది మనం ఇలా తుంచి వేసుకుంటే మనకి చక్కగా వేగుతుంది, చాలా బాగుంటుంది కూడా. ఇలా తుంచి వేసుకోవటం వల్ల మిరపకాయలో ఉన్న గింజలు అయితే చాలా వేగి వేగుతాయి, చాలా బాగుంటాయి కూడా, త్వరగా వేగిపోతాయి మనకైతే. చూసారు కదా, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను నేనైతే.
పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు ఎండుమిరపకాయలు తినని వాళ్ళు. కాకపోతే ఎండుమిర్చితోనే చేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ ఎండుమిర్చి మినప్పప్పు అనేది మనకి పూర్తిగా చల్లారి చల్లారి చల్లారనివ్వాలండి. అలాగే కొన్ని అయితే నేను ఎల్లిపాయ రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. నేనైతే గుండ్ల మినప్పప్పు తీసుకున్నాను కదా, మీరైతే పొట్టు మినప్ప పైన పప్పు అయినా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా హెల్దీ ఫుడ్ అండి ఇదైతే. ఇవైతే పూర్తిగా చల్లారిపోయాయండి. మనమైతే ఇప్పుడు మిక్సీ బౌల్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకుందాం మనం ఒకసారి. మినప్పప్పు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. అలాగే మనం ముందే నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా చింతపండుని, అది కూడా వేసుకుందాం మనము. నేనైతే చిన్న నిమ్మకాయ సైజ్ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నానండి నేనైతే. మీరే పులుపుని బట్టి తీసుకోండి మీరైతే. ఇదంతా కూడా గ్రైండ్ పట్టుకుందాం మనం ఇప్పుడు. అలాగే మనకి టేస్ట్కి సరిపడినంత అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. చూద్దామా మనకి ఇప్పుడు పచ్చడి ఎలా వచ్చిందో. చూసారు కదండి, చాలా బాగా వచ్చింది కదా మనకి పచ్చడి అంతా కూడా. చూసారా, చూస్తూ ఉంటే నోరూరిపోతుంది. ఇప్పుడైతే దీనికి తాలింపు పెట్టేసుకుందాం మనము పచ్చడి అంతా కూడా. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని పచ్చడికి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనకి ఇందాక కళాయిలోనే కొంచెం అంత ఆయిల్ ఉంది కాబట్టి కొంచెమే పట్టింది నాకైతే. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఒక రెండు మూడు అయితే ఎల్లిపాయ రెబ్బలు వేసుకున్నాను. అలాగే కాస్త పోపు దినుసులు, ఒక రెండు మూడు అయితే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఒక చిటికెడైతే పసుపు కూడా వేసుకుంటున్నాను. మనకి తాలింపు అంతా కూడా అయిపోయింది. ఇప్పుడైతే ముందుగానే మనం గ్రైండ్ చేసి పట్టుకున్న పచ్చడి అయితే ఉంది కదా, అదైతే వేసుకుంటున్నాను.
చాలా టేస్ట్ ఉంటుంది, చాలా హెల్దీ ఫుడ్ కూడా ఇదైతే. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లంచ్ బాక్సులలోకి చాలా యూస్ఫుల్ అవుతుంది. వెనకట్లో ఎప్పుడో అమ్మమ్మ వాళ్ళు అలా చేసి పెట్టే వాళ్ళంట. నడుము నొప్పికైనా మనకి మోకాళ్ళ నొప్పులకైనా చాలా ఉపయోగపడుతుందంటండి మినప్పప్పు పచ్చడి అనేది. నేను రిలేషన్ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు మాకు చేసి పెట్టారండి. నేనైతే తిన్నాను, చాలా టేస్ట్ ఉంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది కూడా. అలాగే కాస్త పచ్చి ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి, అవి కూడా వేసుకుంటున్నాను, చాలా బాగుంటాయి. ఇవేం మగ్గన మగ్గన అవసరం లేదండి, ఇలా పచ్చి ముక్కలే వేసుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం మనము. చూసారు కదా మన రెసిపీ ఎలా వచ్చిందో, చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది కదండి. ఇప్పుడు మనకి వర్షాకాలం సీజన్లో అయితే అందరికీ వైరల్ ఫీవర్స్ అయితే ఎక్కువ ఉన్నాయి కదా. వైరల్ ఫీవర్స్ వచ్చి చాలామంది నీరసంగా ఉన్నారు కదా. అందుకనేసి ఈ పచ్చడి తినేస్తే తిని చూసారంటే అండి చాలా ఆరోగ్యం అయితే చాలా కుదుట పడుతుంది, చాలా బాగుంటుంది. నాకు తెలిసినంత వాటికైతే అండి ఈ మినప్పప్పు పచ్చడి అనేది చాలా ఆరోగ్యకరమైన పచ్చడి అండి. అమ్మమ్మ వాళ్ళు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు అప్పట్లో తినేవాళ్ళంటండి. నేను చెప్పాను కదా ముందుగానే, నేను ఒక రిలేషన్ వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు ఈ రెసిపీ అనేది చేసి పెట్టారండి. చాలా హెల్దీ ఫుడ్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నచ్చితే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.